నమస్కారం, సిటీ న్యూస్కి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. ఈపూరు మండల కేంద్రంలో నూతన అంగన్వాడీ భవనాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు కేజీబీవీ విద్యార్థులకు జగనన్న విద్యా కానుక పంపిణీ. ఘనంగా బహుజన సమాజ్వాదీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కన్షీరాం వర్ధంతి వేడుకలు, నివాళులు అర్పించిన నాయకులు. నేటి విప్లవాత్మక సమాజంలో తనదైన సేవలను అందిస్తున్న తపాలా వ్యవస్థ నాటి నుండి నేటి వరకు అలుపెరగని సేవలతో ప్రజల మన్ననలు పొందుతున్న తపాలా రంగం. ఈపూరు మండల కేంద్రంలో నూతనంగా నిర్మాణం చేపట్టిన అంగన్వాడీ కేంద్రాన్ని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి వివరించారు. కార్యక్రమంలో అధికారులు, వైకాపా నాయకులు పాల్గొన్నారు.
బిడ్డలాడ ఏం చేస్తున్నారో, బిడ్డలాడ ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో అని వీళ్ళు ఆలోచిస్తుంటారు. కానీ వాళ్ళు కూడా ఇవన్నీ మర్చిపోతారు ప్రేమ అనురాగాలకి. అందుకే మన గ్రామంలో, ఏ గ్రామంలో ఆ గ్రామంలోనే పాఠశాలలు బాగా పూర్తి స్థాయిలో అవకాశం కల్పించాడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు. అది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. మరి ఇంకా చెప్పాలంటే ఈరోజు అన్ని విధాల ఇంగ్లీష్ మీడియం గుంటూరు పోతే చైతన్య కాలేజీలోనో, నారాయణ కాలేజీలోనో, ఇంకొక కాలేజీలోనో ఇంకొక కాలేజీలోనో బ్రహ్మాండంగా మా బిడ్డలు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటారని చెప్పారు. అక్కడ అక్కడ కంటే ఇక్కడ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంగ్లీష్ మీడియం పెట్టాలి. ఏదో బ్రహ్మనాయుడు గారు అబ్బాయో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మాయో, చంద్రబాబు నాయుడు గారు మనవడో వాళ్ళే ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలని ఆంక్షలు ఇక్కడ ఎక్కడా లేవు. చంద్రబాబు నాయుడు గారు ఆయన పెద్ద ఆయన, ఆయన తెలుసుకోవాలి. మీ అందరు కూడా ఈ ఈ సబ్జెక్టు తెలుసుకోవాలి, వాస్తవాలు అనమాట ఇవి. ఇందులో రాజకీయంగా రాజకీయ మీటింగులు కానీ ఇక్కడ ఎక్కడా ఉండవు. ఇక్కడ ఉన్నటువంటిది ఏంటంటే అసెంబ్లీలో ఇంగ్లీష్ మీడియాన్ని కూడా ప్రతి స్కూల్లో ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేయాలని చెప్పి అసెంబ్లీలో చట్టం చేయడం జరిగింది. మీ ఎమ్మెల్యేలు అందరూ కూడా దీనికి పెట్టి ఆమోదించడం జరిగింది. అంటే ఎవరైతే పల్లెటూరులో చదువుకుంటారో వాళ్ళందరూ కూడా మీడియం మధ్యతరగతి కుటుంబాలు, చాలా అట్టడుగు స్థాయిలో ఉన్న కుటుంబాలే పల్లెటూరులో చదువుకుంటున్నాయి. ఒక స్థాయిలో ఒక రకంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కడో గుంటూరులోనో ఎక్కడో వాళ్ళ బిడ్డల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించుకుంటున్నారు. ఎవరో తెలుగు మీడియంలో చదివించట్లా, వాళ్ళందరూ ఇంగ్లీష్ మీడియంలో చదివిస్తున్నారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారు చట్టాన్ని చేసి ప్రతి ఒక్క పేదవాళ్ళ బిడ్డ కూడా ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలి, పేదవాళ్ళ బిడ్డ కూడా బ్రహ్మాండంగా బూట్ వేసుకోవాలి, బ్రహ్మాండంగా డ్రెస్ వేసుకోవాలి, బ్రహ్మాండంగా టై వేసుకోవాలి అని చెప్పి ఒక మంచి ఆలోచన చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంగ్లీష్ మీడియం చట్టం చేయడం జరిగింది. దాన్ని ఇదే ప్రతిపక్షం, ఇదే తెలుగుదేశం ప్రభుత్వంలో వాళ్ళు చేయలేంది వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేస్తున్నారనే అసూయతో వాళ్ళు దీన్ని కోర్టులో వేయటం జరిగింది. అయినా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలుగు మీడియం చదువుకోవచ్చు అని ఒక పేజీలో తెలుగు, ఒక పేజీలో ఇంగ్లీషు పెట్టాడు. కానీ ఇంగ్లీష్ మీడియంలో ఉన్నటువంటి అవకాశాలు ఏందనేది మనందరికీ తెలుసు. ఎలా అంటే తెలుగులో మాట్లాడితే మన ఆంధ్ర వరకే పరిమితం. మన ఆంధ్ర దాటి ఎక్కడికి వెళ్ళినా కళ్ళు లేని వాళ్ళు సైగలు చేసినట్టు సైగ చేయటం తప్ప మనకేమీ తెలియదు. అదే ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని ఇంగ్లీష్ ఉన్నటువంటి స్టూడెంట్కి భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో ఎక్కడికి పోయినా బ్రహ్మాండంగా బతకగలిగిన కెపాసిటీ ఇంగ్లీష్ మీడియం చదువుకున్నటువంటి బిడ్డలకి ఆ అవకాశం ఉంది. ఆ అవకాశాన్ని పెద్దవాళ్ళ బిడ్డలకే ఉండాలి, చిన్న వాళ్ళకు ఉండకూడదని ఆలోచిస్తే అది నేరం అనేది చట్టాలకి చట్టాలు వాళ్ళు ఏదో తీర్పులు ఇస్తా ఉన్నారు, మేము కాదనం. ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలనుకున్న వాళ్ళు ఇంగ్లీష్ మీడియం చదువుకుంటారు, తెలుగు మీడియం చదువుకోవాలన్న వాళ్ళు తెలుగు మీడియం చదువుకుంటారు. అందరూ ఇంగ్లీష్ మీడియం చదువుకోవాలనేది మా ఆలోచన. తెలుగు కూడా నేర్చుకుందాం, తెలుగు కూడా మనకు అవసరమే, అది మన మా మాతృభాష అని చెప్పి వాళ్ళందరికీ కోర్టులో వేస్తే కోర్టు వాళ్ళు ఏం చెప్పారు, ఎవరి ఇష్టానికి వాళ్ళు వదిలేయండి అన్నారు. మీ అందరు కూడా ఇంగ్లీష్ మీడియం చేసుకోవటానికి అందరికీ వసతులు కల్పించారని మీకు ఆ బుక్స్లో కూడా ఎంఈఓ గారు తెలుగు అమ్మా అలా అన్ని అవకాశాలు కల్పించాడు ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు. ఇదే కదమ్మా రాజకీయాలు చేయొచ్చు, కానీ ఇలాంటి పూర్తి స్థాయిలో రాజకీయ ప్రయోజనాల కోసం కులానికి కులానికి మధ్య వివాదాలు సృష్టించటం, మతాల మధ్య వివాదాలు సృష్టించటం, అనేక రకాలైనటువంటి రాజకీయ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజల్ని శాంతిగా ఉండే బ్రహ్మాండంగా కలిసిమెలిసి బ్రతికే వాళ్ళని పూర్తి స్థాయిలో వాళ్ళ డిస్టర్బ్ చేయటం అనేది ఎంత మాత్రం కరెక్ట్ అని మేము అడుగుతూ ఉన్నాం. ఈరోజు ఈ రాష్ట్రానికి గౌరవ ముఖ్యమంత్రి గారు తిరుపతి వెళ్ళటానికి లేదు, తిరుపతిలో ఆయన పోవాలంటే పర్మిషన్ తీసుకోవాలి. ఆనాడు మీరు చర్చికి వెళ్తే పర్మిషన్ తీసుకున్నారా? మీరు గుడికి వెళ్తే పర్మిషన్ తీసుకున్నారా? ఇవాళ ఆయన ఎందుకు తీసుకోవాలని అడుగుతూ ఉన్నాం. ఇవన్నీ కూడా వివాదాస్పదానికి మరి ఓ మతాలను రెచ్చగొట్టే ఆలోచన తప్పక మరొకటి కాదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. వారికైతే మటుకి మతాలు కావాలి, కులాలు కావాలి, ఎట్లా మాకు మనుగడ లేదు. ఇవాళ ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో పేదవాళ్ళందరికీ కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేసి పేదవాళ్ళని కన్న బిడ్డల కంటే బాగా పాలిస్తున్నారని చెప్పి పేదవాళ్ళందరూ కూడా శభాష్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నటువంటి ఈరోజు మీరు ఎన్ని చేసినా కూడా వృధా. మీ ప్రయాసాలన్నీ కూడా అనవసరంగా డిస్టర్బ్ చేయడానికే పనికొస్తాయి. కానీ మీరు ఇంకా కూడా పూర్తి స్థాయిలో మనుగడ కోల్పోతారన్న సంగతి తెలుసుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంగ్లీషు ఒక పక్క తెలుగు, ఒక పక్క ఇంగ్లీషు. ఇది చదువుకొని తెలుగులో చూసుకోవచ్చు, తెలుగు చదువుకొని ఇంగ్లీష్ చూసుకోవచ్చు, అది నేర్చుకోవచ్చు, ఇది నేర్చుకోవచ్చు. అలాంటి ఆలోచనలు, భావాలు బ్రహ్మాండమైనటువంటి ప్రజ ప్రజల పట్ల అంకిత భావంతో పనిచేసేటువంటి ముఖ్యమంత్రికే ఇలాంటివన్నీ కూడా జ్ఞాపకం వస్తాయి. ప్రజల్ని ఏదో ఎలక్షన్కి ఓట్ల కోసం, స్వార్థం కోసం వాడుకుంటే ఇవన్నీ జ్ఞాపకం రావు. నాకు కూడా రాజకీయాల అనేది నాకేం కాదు. మన అంటూ మన ప్రాంతాన్ని గతం నుంచి వెనకబడ్డ ప్రాంతం, ఈ ప్రాంతానికి ఏదైనా మంచి జరగాలనే ఆలోచన తప్పక రెండోది ఏం కాదని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను.
వినుకొండ మండలంలోని బ్రాహ్మణపల్లి ప్రాథమిక పాఠశాల, నిర్మల బాలికోన్నత పాఠశాల నందు విద్యా కానుక పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వైకాపా నాయకులు పెద్దేటి పౌలేష్ హాజరై విద్యార్థులకు విద్యా కానుకను పంపిణీ చేశారు. అనంతరం ఉపాధ్యాయులను ఆయన ఘనంగా సత్కరించారు.
కాబట్టి నాడు నేడు కింద ప్రతి పాఠశాలను కూడా మళ్ళీ పునరుద్ధరించి స్కూల్స్లో కావాల్సిన ప్రతి ఫెసిలిటీని, ప్రతి అవసరాన్ని ప్రభుత్వమే తీర్చి ఇంగ్లీష్ మీడియం కింద ఇంగ్లీష్ మీడియం పెట్టి మంచి జ్ఞానాన్ని, మంచి చదువును అందించినట్టయితే వారికి ఇదే భవిష్యత్ తరాలకు మనం ఇచ్చే ఆస్తి ఇదే అని నమ్మినటువంటి ఏకైక ముఖ్యమంత్రి మన జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టే ఆయన అంత చిత్తశుద్ధితో ఉన్నాడు. కాబట్టే ఎవరైతే ఈ సమాజంలో పేద పేద వర్గాలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలతో పాటుగా ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా ప్రైవేట్స్ ప్రభుత్వ పాఠశాలను చదువుతారు కాబట్టి, ఎయిడెడ్ పాఠశాలలో చదువుకుంటారు కాబట్టి ఈ పాఠశాలలో చదువుకునే ప్రతి ఒక్కరు కూడా మంచి భవిష్యత్తు రావాలంటే మంచి చదువు అనేది ఉండాలి. తల్లిదండ్రులుగా ఈ సమాజంలో ఉన్నటువంటి నాయకులుగా, పాలకులుగా మనం భవిష్యత్ తరాలకు ఇవ్వబోయే ఆస్తి ఒక చదువు మాత్రమే అని ఉన్నతమైనటువంటి చదువును అందించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని పెట్టి ఇంత మహత్తరమైన కార్యక్రమాన్ని రాష్ట్రంలో నలభై రెండు లక్షల ముప్పై వేల మంది విద్యార్థులకి ఒకేసారి జగనన్న విద్యా కానుక కింద జగనన్న విద్యా కానుక కిట్లను అందజేస్తా ఉన్నారు. గతంలో ఎప్పుడూ లేనంత విధంగా పుస్తకాలతో పాటుగా టై, షూ, సాక్సులతో సహా ఇస్తా ఉన్నారు. అలాగే మన గుంటూరు జిల్లాలో చూసుకుంటే సుమారు మూడు లక్షల ఎనభై వేల పైచిలుకు విద్యార్థులకి జగనన్న విద్యా కానుక కిట్లు అందిస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి కనుక రెడ్డి గారు కనుక స్వార్థంగా ఆలోచిస్తే, జగన్మోహన్ రెడ్డి గారు కనుక ఒక రాజకీయ నాయకుల్లాగా ఆలోచిస్తే ఇవన్నీ జరిగే కాదు. ఒక మన ఇంట్లో ఒక
అగ్ని ప్రమాదం సంభవించి సర్వం కోల్పోయిన బాధితులకు శివశక్తి లీలా అంజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహాయం అందించారు. శావల్యాపురం మండలం చిన్నకంచర్ల గ్రామంలో అగ్ని ప్రమాదం సంభవించి సర్వం కోల్పోయిన బాధిత కుటుంబానికి దుస్తులు, వంట సామాగ్రి, బియ్యం, ఆర్థిక సహాయాన్ని అందించారు. బాధిత కుటుంబ సభ్యులను మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు ఫోన్ ద్వారా పరామర్శించారు. కార్యక్రమంలో foundation manager G V Ramanarao, T D P నాయకులు పాల్గొన్నారు.
గత నాలుగు రోజుల క్రితం శావల్యాపురం మండలం చిన్నకంచ గ్రామంలో మరి ఒక పేద కుటుంబానికి చెందిన కటారు వెంకటేశ్వరరావు అనే ఆయనకి ఇంట్లో అగ్ని ప్రమాదం వల్ల ప్రమాదవశాత్తు ఇల్లు పూర్తి కాలిపోవడం జరిగింది. కరెంటు షార్ట్ సర్క్యూట్ తోటి మరి ఇల్లు పూర్తిగా దగ్ధమయ్యి వాళ్ళు రోడ్డు రోడ్డున పడడం జరిగింది. మరి దీన్ని ఆ మండల నాయకులు, అదేవిధంగా గ్రామ నాయకులు కూడా మన శివశక్తి ఫౌండేషన్ చైర్మన్ లీలా లీలావతి గారికి, అదేవిధంగా మన మాజీ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు గారికి కూడా ఈ విషయం తెలియజేశారు. మరి గత ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై రెండు ఇరవై రెండు సంవత్సరాలుగా శివశక్తి ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమంలో భాగంగా కుల మత రాజకీయ పార్టీలకు అతీతంగా మరి ఎక్కడైనా ఇల్లు ఇల్లు కనుక ఈ విధంగా జరిగితే ప్రమాదం జరిగితే ఎమ్మటే శివశక్తి ఫౌండేషన్ తరఫున మరి సహాయం చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు ఆ మండల నాయకులు అదే ఆ మండల నాయకులు గద్దె మస్తానరావు గారు, అదేవిధంగా మరి విశ్వనాథం గారు, మరి ఆ గ్రామ ఆ గ్రామ ఎంపీటీసీ గారు, ఎక్స్ ఎంపీటీసీ గారు శ్రీనివాసరావు గారి సమక్షంలో కటారి వెంకటేశ్వర గారికి శివశక్తి ఫౌండేషన్ తరఫున బట్టలు, బియ్యము, కొంత ఆర్థిక సహాయం కూడా చేయడం జరిగింది.
బహుజన సమాజ్వాద్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కన్సీరాం పద్నాలుగవ వర్ధంతి వేడుకలను వినుకొండ పట్టణంలోని బీఎస్పీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీఎస్పీ నాయకులు రాజు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన చేసిన సేవలను కొనియాడారు. కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు పాల్గొన్నారు. లోక్ జనశక్తి పార్టీ వ్యవస్థాపకులు రామ్ విలాస్ పాస్వాన్ మృతికి ఆ పార్టీ నాయకులు సంతాపం వ్యక్తం చేశారు. స్థానిక నర్సాపేట రోడ్డులోని లోక్ జనశక్తి పార్టీ కార్యాలయంలో కన్వీనర్ ఆర్కే నాయుడు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయన మృతి పార్టీకి తీరని లోటని పేర్కొన్నారు. ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలకి కూడా ఎంతో తీరని లోటు. రామ్ విలాస్ పాస్వాన్ గారు బడుగు బలహీన వర్గాలకు ఎంతో తోడు నీడగా ఉండి, ఒక కుటుంబ సభ్యుడిగా ఉండి వారికి ఎంతో సేవలు అందించారు. సుమారుగా నాలుగున్నర దశాబ్దాల నుంచి ఆయన మినిస్ట్రీలో కొనసాగుతూనే ఉన్నారు. కేంద్రంలో ఏ పార్టీ ఉన్నా ఆయన మినిస్ట్రీ పదవి ఏదో ఒక పదవిలో ఆయన కొనసాగుతూనే ఉన్నారు. ఈ రోజుకి కూడా ఆయన అటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఒక రకంగా చెప్పాలంటే రాజకీయ లెజెండ్ గా మేము భావిస్తా ఉన్నాం. మేము ఈ ఈ కార్యక్రమం చేసుకోవడం మా దురదృష్టకరమని ఈ ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే బడుగు బలహ బలహీన వర్గాలకు ఆయన ఎంతగానో తోడు నీడగా ఉంటూ వారికి కావాల్సిన సమయ సదుప సదుపాయాలు అందించడం కానీ ప్రతి ఒక్కరితో చాలా సన్నిహితంగా సొంత సోదరుడిలాగా భావం భావిస్తూ ఉండి ఏ పని కావాలన్నా కూడా ఖచ్చితంగా చేసే విధంగా ఆయన సానుకూలంగా ఉంటారు. అలాగే ప్రధానమంత్రి ఏ ప్రధానమంత్రి గారు ఉన్నా కూడా వారితో చాలా సన్నిహితంగా ఉండి చాలా రాజకీయ పరంగా ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన రామ్ విలాస్ పాస్వాన్ గారు ఈ రోజున మన మధ్యలో లేకపోవటం చాలా బాధాకరం. వారి కుటుంబానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల నుంచి సానుభూతిని తెలియజేస్తూ వారి కుటుంబానికి తోడుగా అండగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేము కూడా అండగా ఉంటామని ఈ విధంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈపూరు మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ గురుకుల పాఠశాల నందు జగనన్న విద్యా దీవెన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు ఆయన విద్యా దీవెన కానుకను అందించి ప్రసంగించారు. అదేవిధంగా ప్రకాశం జిల్లా సంతమాగులూరు మండలం కొమ్మాలపాడు మక్కినవారిపాలెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల నందు జరిగిన విద్యా కానుక కార్యక్రమంలో అద్దంకి నియోజకవర్గ వైకాపా ఇన్ఛార్జ్ బాచిన కృష్ణ చైతన్య హాజరై విద్యార్థులకు పంపిణీ చేశారు. కార్యక్రమంలో వైకాపా కన్వీనర్ అట్లా పెదవెంకటరెడ్డి, వైకాపా నాయకులు పాల్గొన్నారు.
గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత పదహారు నెలల నుంచి కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టారు. ఇప్పటికి కూడా ఇంకా చేపడుతున్న ఒడి కార్యక్రమం పిల్లల్ని మీరు బడికి పంపించాలనే ఉద్దేశంతో వారు ఈ పథకం తీసుకొని రావడం జరిగింది. అది కూడా నేరుగా మీ తల్లుల అకౌంట్కే జమ చేయటం. రెండోది నాడు నేడు, ఇది చాలా మంచి కార్యక్రమం. పిల్లలు బడికి రావాలంటే అన్ని వసతులు కూడా ఉండాల్సిన అవసరం ఉంది. ఆ ఉద్దేశంతో మన మన ముఖ్యమంత్రి గారు ఈ పాఠశాలని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఆయన ఈ నాడు నేడు అనే పథకం ప్రారంభించడం, దాంట్లో కూడా అభివృద్ధి పనులు మీ పాఠశాలలో చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు ఈ జగనన్న విద్యా కానుక చాలామంది కూడా బా బ్యాగులు కొనలేక, షూస్ లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్న వాళ్ళ వాళ్ళందరి సమ ఇబ్బంది కూడా మన గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రహించి ఈ విద్యా కానుక సంద దీని మీద మీకు మూడు జతలు యూనిఫామ్, అదేవిధంగా షూస్, రెండు జతల సాక్స్లు, బెల్ట్, అదేవిధంగా నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్, అదేవిధంగా చూశారు కదా బ్యాగ్ ఎంత అద్భుతంగా బ్యాగు. ఇలా ఎవరు ఏ విద్యార్థి కూడా ఇబ్బంది పడకుండా ఉన్న ఉద్దేశంతో మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ విద్యా కానుక ద్వారా ప్రతి విద్యార్థికి కూడా అందజేయాలనే ఉద్దేశంతో తలపెట్టిన కార్యక్రమం ఈ ఈ విద్యా కానుక. అంతేకాదు ఇవి ఇవన్నీ కూడా మీ విద్యార్థులు పాఠశాలకి రావటం వరకు పనికొస్తాయి, పాఠశాలలో చదువుకోవటం విధంగా పనికొస్తాయి. కానీ చదువుకోవాల్సిన బాధ్యత మాత్రం మీ విద్యార్థులపైనే ఉంది. సో ప్రతి ఒక్కరు కూడా మీరు చాలా చక్కగా చదువుకొని.
నాగరికత పూర్తిగా అందుబాటులోకి రాని సమయంలో సుదూర ప్రాంతాల్లో ఉన్న వారి యోగక్షేమాలు, పరిస్థితులను ఎప్పటికప్పుడు అందించి దూరాన్ని చెరిపివేసిన మన ఆత్మీయ బంధువు ఉత్తరం. ఆనాడు మన ఇంటి ముందుకు వచ్చి పోస్ట్ అని పిలుస్తూ మన వారి క్షేమ సమాచారాలను మోసుకువచ్చేవాడు పోస్ట్ మ్యాన్. నాటి పరిస్థితుల్లో దూరాలను దగ్గర చేసిన తపాలా వ్యవస్థకు ప్రపంచ తపాలా దినోత్సవ శుభాకాంక్షలు. నాగరికతను అందిపుచ్చుకొని వ్యవస్థను అన్ని వయసుల వారిని అందుబాటులోకి తీసుకుంటూ ముందుకు సాగుతున్న తపాలా వ్యవస్థ సేవలు మరువలేనివి. ఎన్నో విప్లవాత్మక మార్పులతో నేడు బ్యాంకింగ్ రంగంతో పాటు పోటీ పడుతూ ఎన్నో రకాల పొదుపు ఖాతాలను అందుబాటులోకి తీసుకువచ్చింది. ఆడపిల్లలకు సుకన్య అకౌంట్, పొదుపు ఖాతాలు, ఆన్లైన్ బ్యాంకింగ్కు ఇండియా పోస్ట్ పేమెంట్ బ్యాంక్, ఇలా చిన్నారుల నుండి వృద్ధుల వరకు అన్ని వయసుల వారికి తమ సేవలను అందిస్తూ ముందుకు సాగుతున్న తపాలా వ్యవస్థ సేవలు అభినందనీయం. సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.